లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. ఇవి నాకు చాలా ఇష్టం అండి. చాలా ఇష్టం అన్నాను అంటే ఎందుకో తెలుసా అండి? నా మ్యారేజ్ డేకి మా వారు నా కోసం తీసుకొచ్చారండి సర్ప్రైజ్గా. చాలా బాగుంటాయండి, చాలా వెయిట్ ఉంటాయి, చాలా కాస్ట్ కూడా ఉంది. లక్ష్మీ అమ్మవారు వస్తారండి. కనిపిస్తోందా అండి? ఓకే, మొత్తం బ్యాంగిల్ మొత్తం అంతేనండి, లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఓకేనా అండి? ఇవి శ్రావణ మాసంలో వేసుకోవడానికి అని చెప్పి వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఎక్కడెక్కడన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా వేస్తున్నానులేండి. బాగున్నాయి కదా, మరి వెయ్యాలి కదా. ఓకే, ఇంకోటి ఏంటి అంటే ఇట్లా వస్తాయండి, స్టోన్ కుందన్ టైప్లో ఉంటాయి కదా, వీటిని ఏదో అంటారండి, నాకు పేరైతే గుర్తు రావట్లేదు. ఓకే, రూబీ రూబీనో ఏదో అంటారు కదా, ఆ బ్యాంగిల్స్ అండి. ఓకేనా, కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ వాటర్లో తడిపితే పాడైపోతాయండి, అందుకని నేను ఎక్కువగా వాష్ చేయను. చక్కగా ఫ్యాన్సీగా వాడుతూ ఉంటాను. చాలా రోజులు అయిందండి తీసుకొని కూడా. చాలా రోజులు అంటే చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు. ఓకేనా అండి? పోతే ఇదిగోండి, ఇదొక రకం బ్యాంగిల్స్. ఇప్పుడు నేను చూపించేవన్నీ ఫ్యాన్సీ టైపేనండి. జాగ్రత్తగా మనం ఎన్నాళ్ళు దాచుకుంటే అన్నాళ్ళు ఉంటాయండి, జాగ్రత్తగా ఉంచుకుంటే. ఓకేనా అండి? పోతే ఈ బ్యాంగిల్స్ అండి, ఇవి స్టోన్స్ వస్తాయి. ఇవి మీరు చూసే ఉంటారు, చూడకుండా ఉండరులేండి. కాకపోతే ఇవి మా బ్రదర్ షిరిడి వెళ్ళి షిరిడి నుంచి తీసుకొచ్చాడండి. ఓకేనా అండి? ఓకే, ఇవి ఒక బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ అండి. స్టోన్ వస్తాయి కదా, ఎక్కువ గబాలన వాడామంటే పాడైపోతాయి. జాగ్రత్తగా చూసుకొని ఫంక్షన్కి వెళ్ళామా వచ్చామా అన్నట్టు వేసుకుని వెళ్తే చక్కగా ఉంటాయండి. ఎన్నాళ్ళైనా కానీ చెక్కు చెదరవు. ఓకే కదా? పోతే ఇవండి, ఫుల్ స్టోన్ వస్తుంది. మీకు క్లియర్గా కనిపిస్తున్నాయా లేదా నాకైతే తెలియట్లేదండి. ఓకే, ఇలా ఫుల్ స్టోన్ వస్తుంది.
ఇవి కూడా నేను మా బ్రదర్ మ్యారేజ్కి కావాలని చెప్పి తీసుకున్నానండి. మా బ్రదర్ మ్యారేజ్ అయ్యి కూడా చాన్నాళ్ళవుతుంది. ఓకే, కాకపోతే నేను భద్రంగా దాస్తానండి, ఏది పాడు చేయను. తెలుసు కదా, మామూలుగా బొమ్మలు అవి అయితే ప్యాకింగ్ చేసేస్తాను కదా, ఇవి కూడా అంతే, బాక్సులు బాక్సులుగా పెట్టేస్తూ ఉంటాను. ఇట్లా బాక్సెస్ ఉంటాయి. ఓకే, ఇవైతే ఒక సబ్స్క్రైబర్ అండి, అభిమానంతో తెచ్చి ఇచ్చారు, కాదనకూడదని చెప్పి తీసుకున్నాను. బ్యాంగిల్స్ అన్నాక గబాల్నా వద్దు అని అనలేం కదా, అందుకే తీసుకున్నానండి. ఇదిగోండి అయితే. ఓకే, ఇందాక చూపించాను కదా, అవే కాకుండా ఇవి కూడా అండి, టూ సెట్స్ ఇచ్చారు. ఓకే, టూ సెట్స్ ఇచ్చారండి. ఆ టూ సెట్స్ కూడా భద్రంగా దాచాను బాక్స్లో పెట్టుకొని. ఓకేనా అండి. నా బ్యాంగిల్ సెక్షన్ అయితే ఇవేనండి. కాకపోతే ఇంకా ఉన్నాయి కానీ అవన్నీ ఎక్కడున్నాయో ఏమిటో తెలీదు. ప్రజెంట్ ఎదురుగా ఉన్నాయి మాత్రం చూపించేద్దాం అనుకున్నాను, అందుకే చూపించేశానండి. ఈ వీడియోలో అయితే బ్యాంగిల్స్ మొత్తం చూపించేశాను. ఓకేనా అండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను జ్యువెలరీ చూపిస్తానండి. నాకు జ్యువెలరీ అంటే ఇష్టం, బట్ నేను పెద్దగా ఏమీ కొనను, ఏదో ఉన్న దానిలో తీసుకుంటాను, వాడతాను. అవే మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా అండి. ఇది కూడా బావ మ్యారేజ్ డేకే తీసుకొచ్చారండి. ఇందాక బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, ఆ బ్యాంగిల్స్తో పాటు ఈ లక్ష్మీ పెండెంట్ వచ్చేటట్టు బాగుంటుంది గొలుసు అని చెప్పి తీసుకొచ్చారండి. ఇది కూడా సర్ప్రైజ్, అందుకే నచ్చుతుందండి. ఎంత రేటు పెట్టి తెచ్చారు అన్నది కాదండి, మన మీద ఎంత ప్రేమతో మనకి తీసుకొచ్చి ఇచ్చారు అనేది చూడాలి కదా. నేనైతే అలానే చూసుకుంటానండి. అందుకే ఏ చిన్న తెచ్చినా నేను తృప్తిగా ఫీల్ అవుతాను, హ్యాపీగా ఉంటాను. ఓకే, పోతే ఇంకో మోడల్ చూపిస్తానండి. ఇది పికాక్, పికాక్ వస్తుంది. పికాక్ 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 వస్తుంది. ఇది కనిపిస్తుంది కదా పికాక్. ఓకే, ఇలా పికాక్ వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ వస్తాయండి. అవి కూడా పెద్ద పెద్ద పికాక్స్ వస్తాయి. ఉంటాయండి, రకరకాలు ఉంటాయి. బట్ కాకపోతే నాకు సింపుల్గా ఉండటం ఇష్టం కాబట్టి ఎక్కువగా నేను ఇవేమీ పెట్టను, యూజ్ చేయను. బట్ ఒక్కొక్కసారి మాత్రం నలుగురి కోసం కావాలి కదా, అప్పుడు మాత్రం తప్పదండి, నో కాంప్రమైజ్ అప్పుడు మాత్రం. ఓకే, పోతే ఇంకోటి చూపిస్తాను.
చోకర్ అంటారు కదా, చోకర్ నెక్కకండి, నెక్కకు వస్తుంది ఇది నెక్లెస్, చోకర్ అంటారు. కంఠానికి వస్తుంది కదా. ఓకే, ఇట్లా వస్తుందండి. ఇది ఒకటి. రా ఇలా అన్ని రాళ్ళవి అయితే మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు బాగుంటాయి కదా, ఆ ఉద్దేశంతో నేను అన్నీ ఇలా తీసుకుంటూ ఉంటానండి. బట్ మీరు అనుకోవచ్చు అసలు మీరు వెళ్తారా ఎక్కడికైనా అని. అదివరకు వెళ్ళేదాన్నండి, కాకపోతే ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళాలని లేదు. ఇది హారం అండి, లాంగ్ హారం. ఓకే, ఇలా వస్తుంది లాంగ్ హారం. ఇలా పెట్టుకుంటానికండి లాంగ్ హారం. ఇవన్నీ కూడా మ్యారేజెస్కే బాగుంటాయండి. శారీస్ మీద పెట్టుకుని మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటే బాగుంటాయి. ఇది వచ్చి చిన్న హారం అండి. I mean నెక్లెస్సే అంటారు. స్టెప్స్ వస్తాయి కదా, స్టెప్స్. ఇది ఇలా ఎంతవరకు స్టెప్ ఇట్లా. ఓకే, ఎలా ఉంది చెప్పండి. ఇది ఇలా వస్తుంది. ఇందాక చోకర్ అన్నాను కదా, అది కంఠానికి వస్తుంది. ఇది ఇలా వస్తుంది. లాంగు హారం అన్నాను కదా, అది కొంచెం కింద దాకా వస్తుంది. వీటికి మళ్ళీ చెవులు ఉన్నాయండి, చెవులు ఉన్నాయి. పాపిడిసేరు బిళ్ళ ఉంటుంది కదా, పాపిడిసేరు బిళ్ళ ఉంది. ఇదిగోండి ఇలా పాపిడిసేరు బిళ్ళ వస్తుంది. ఇలా పాపిడిసేరు బిళ్ళ వస్తుంది. ఓకే, చెవులకి అండి ఇలా పెద్ద పెద్దవి వస్తాయి. ఓకేనా అండి, ఇలా పెద్ద పెద్ద వస్తాయి. ఇది ఒక నెక్లెస్ వస్తుందండి. ఇది కూడా అంతే, కంఠానికి వస్తుంది. ఓకే, ఇలా కంఠానికి వస్తుంది. దీనికైతే సెట్ చెవులు కూడా వస్తాయండి. వీటికి వచ్చేవన్నీ చెవులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. డిజైన్స్ బాగుంటాయి, బట్ పెద్ద పెద్దవిగా ఉంటాయి కదా. నాకు సింపుల్గా ఉండటం ఇష్టం అండి, అందుకే నేను మరీ అంత పెద్దవి అంటే అంత ఇంపార్టెంట్ ఇవ్వను. ఓకే, ఇదొకటి. ఇది మోడల్ బాగుందని చెప్పి తీసుకున్నానండి. ఇది కూడా నేను ఇందాక రాళ్ళ గాజులు చూపించినప్పుడు అన్నాను కదా, మా తమ్ముడు మ్యారేజ్కి తీసుకున్నానని. ఇది కూడా అప్పుడే తీసుకున్నానండి. ఓకే, స్టోన్స్ మొత్తం స్టోన్స్ వస్తాయండి. నెక్లెస్ ఇది వచ్చి ఇది నెక్లెసేనండి, బట్ ప్లెయిన్. ఇది కూడా అంతేనండి, ఇలా కంటానికి పెట్టుకోవడమే, సింపుల్గా బాగుంటుంది. ఓకే, ఇది ఒకటి. ఇంకా పోతే ఇది అంటారా గొలుసు, ఏదో బయటికి వెళ్తే బాగుందని చెప్పి తీసుకున్నానండి. పెద్ద ఇదేం కాదు, ఏదో నచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. మధ్య మధ్యలో వేస్తూనే ఉంటాను కదా. వీటన్నింటికన్నా కూడా నాకు ఇంపార్టెంట్ అనిపించింది ఇదేనండి. ఎందుకంటే చెప్పాను కదా, ఇది మా వారు గిఫ్ట్ తీసుకొచ్చారు, సర్ప్రైజ్ గిఫ్ట్, అందుకేనండి. ఇంకొకటి చెప్పనా అండి, మా వారు ఏది తెచ్చినా నాకు నచ్చుతుందండి. ఎందుకంటే ఆయన సెలెక్షన్ చాలా బాగుంటుంది. ఓకే, ఆ బ్యాంగిల్స్తో పాటు తీసుకొచ్చారని చెప్పాను కదండి సర్ప్రైజ్గా, అందుకే నాకు నచ్చుతుందండి. ఒకటి చెప్పనా అండి, మా వారు ఏది తెచ్చినా నాకు నచ్చుతుందండి. ఎందుకంటే ఆయన సెలెక్షన్ బాగుంటుంది. ప్రేమగా తెచ్చినప్పుడు తెచ్చింది చూడాలి కానీ కాస్ట్ చూడకూడదు కదండి. అందుకే నేనైతే చాలా ఇష్టపడతాను. నేను మనిషికే విలువిస్తానండి. ఓకేనా అండి. ఫైనల్లీ నాకు నచ్చింది మాత్రం లక్ష్మీ పెండెంట్ ఉంది కదా, ఈ చైన్ మాత్రమే. ఓకే.